గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరుగుతుందని నగర సిపి సివి ఆనంద్ తెలియజేశారు. ట్రాఫిక్ లేకుండా నిమజ్జనం సాఫీగా సాగుతుందన్నారు. ఇక అధికారులంతా నిమజ్జన పనుల్లో నిమగ్నమయ్యారు. ఇంకా 30,000 విగ్రహాలు నిమజ్జనానికి రావచ్చని చెప్పారు. ప్రజలు సొంత వాహనాల్లో వస్తే ఇబ్బంది పడతారని ప్రజా రవాణాను ఉపయోగించుకోవాలని సిపి సూచించారు.
విగ్రహాల మూవ్మెంట్ అనేది టస్కర్స్ కానివ్వండి, డీసీఎంస్ కానివ్వండి, అవన్నీ కూడా ప్రారంభమయ్యాయి. తొందరలో అక్కడ సౌత్ జోన్ నుండి ఈ ప్రొసెషన్ ఊరేగింపు అనేది ఒక పెద్ద ఎత్తున తయారు కాబోతుంది. చత్రినాక, సంతోష్ నగర్, మాదన్నపేట్, ఫలక్నుమా, మరి బాలాపూర్ గణేష్ మూవ్మెంట్ కూడా చాలా వేగంగా ట్యాంక్ బండ్ వైపు నడుస్తూ ఉంది. ఈ రాత్రి ఇక్కడ ట్యాంక్ బండ్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్, పీపుల్స్ ప్లాజా ఇక్కడ వెహికల్స్ నిండుగా ఉంటాయి 6-7 గంటల వరకు. అదే కాకుండా రేపు ఉదయము ఒక 3-4 గంటల ముందే ఇది మనం ముగించుకునే అవకాశం ఉంటుంది. ఉదయం 6-7 గంటల వరకు మెయిన్ రోడ్స్ అన్నీ క్లియర్గా పెట్టుకొని వాహనాలు ఇంకా రోడ్డు పైన ఉన్నాయో అవన్నీ నెక్లెస్ రోడ్లో తరలించి అక్కడ దాన్ని అక్కడ స్టోరేజ్ లాగా ఒక ప్లేస్ మేము ఎన్నుకున్నాము. అవన్నీ అన్నీ కూడా అక్కడ పార్కింగ్ చేయించి సీరియల్గా దాన్ని అక్కడ ఉన్న విగ్రహాలని అన్నింటినీ కూడా మేము ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయాలని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. దాని ప్రకారం ఆఫీసర్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. దాదాపు 25,000 మంది సిబ్బంది హోంగార్డ్ దగ్గర నుండి డీజీపీ స్థాయి వరకు అందరూ ఈ బందోబస్తులో నిమగ్నమై ఉన్నారు. షిఫ్ట్ వారీగా వారికి డ్యూటీస్ పెట్టాం. ఉదయం ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సూచించారు, ఈ ఆపరేటర్స్, క్రేన్ ఆపరేటర్స్ కానివ్వండి, నిమజ్జనం దగ్గర ఉన్న పోలీస్ అధికారులు కానివ్వండి, అందరికీ కూడా ఈ షిఫ్ట్ టైమింగ్స్ కూడా అంత 6-8 గంటలు అట్లా పెడితే అలసిపోతారు, ఒక 4 గంటలు 5 గంటలు పెట్టాలని వారు సూచించారు. సో దాని ప్రకారమే మా ఆఫీసర్స్ అందరు కూడా తయారయ్యి ఆ ప్రణాళిక అంతా సిద్ధం చేశారు. సో ఎవరు కూడా అలసిపోకుండా ఫ్రెష్గా ఉండి ఈ ఇమర్షన్ అనేది చేయించే విధంగా వారు చర్యలు తీసుకుంటున్నారు. ఆఫీసర్స్ అందరు కూడా డ్యూటీలో ఉన్నారు, షిఫ్ట్ వారీగా పనిచేస్తున్నారు. తొందరగా ఈ నిమజ్జన కార్యక్రమం ముగించాలని మేము పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తున్నాం. ఈ 10 డేస్లో మనము 1 లక్ష విగ్రహాలు హుసేన్ సాగర్ లేక్లో నిమజ్జనం అవుతాయి. అంటే రికార్డ్ మీద కొన్ని ఉంటాయి, అనధికారికంగా వచ్చే ఆఫ్ the record అంటే చిన్న మొత్తంలో చిన్న సైజు అవన్నీ కలుపుకుంటే 1 లక్ష వరకు మనం కౌంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు ఇప్పటి నుండి రేపు ఉదయం 6-7 వరకు చాలా హెవీగా ఉంటుంది. ఈ పరిసర ప్రాంతాల్లో మొత్తం రద్దీగా ఉంటాయి. సో దాదాపుగా ఇంకా 20-30 వేల విగ్రహాలు ఇంకా నిమజ్జనం చేసే అవసరం ఉంటుందని మీకు తెలియజేస్తాను. క్రేన్స్ ఏవైతే ఉన్నాయో plate type cranes, hook type cranes అని పెట్టాము ఈ వేగవంతం చేయడానికి ఈ నిమజ్జన కార్యక్రమం. సో అక్కడ డివిజన్ చేసుకుంటూ 10 అడుగుల పైన ఉన్న విగ్రహాలని ఎక్కడ పంపించాలి, 20-30 అడుగుల పైన ఉన్న విగ్రహాలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఎక్కడ పంపించాలి అనేది క్లియర్ ఒక ప్లాన్ ప్రకారము ఆ క్రేన్కి నంబర్స్ ఇచ్చాము. ఆ నంబర్స్ ఉన్న క్రేన్కి అది తరలించడం, తొందరగా దాన్ని నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయడం అనేది మా ఆశయం. అది పూర్తిగా అమలు చేస్తే ఇంకా తొందరగా అవుతుందని మీకు తెలియజేస్తున్నాను.